బాయిలోనే బల్లి వలికే, బాయిలోనే బల్లి వలికే.
ఆ పాట వాడకే.
ఎందుకే? ఆ పాట యూట్యూబ్ లో ఎంత ఫేమస్ నీకు తెలుసా? అసలు మంగ్లక్క ఆ పాట నొదులుడే ఆలస్యం, లక్షల ఓ మిలియన్ల వ్యూలు వస్తున్నాయి మస్తు.
ఆగాగు, ఆ పాట వాడినందుకే మంగ్లక్క ఫుల్లు తిట్లు తిన్నది.
ఎందుకు?
ఎందుకో చెప్తా. అయితే ఇప్పుడు ఆ పాట వాడింది, కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా, నచ్చనోళ్ళు వాళ్ళు పాటకి కథం ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టుకుంటూ ఒక వీడియో పెట్టిండు ఒకడు.
అవును.
పెట్టినందుకు మంగ్లక్క ఏం చేసింది ఎరికేనా?
ఏం చేసింది మరి?
చక్కగా సజ్జనార్ సార్ దగ్గరికి పోయింది.
మంచి పని చేసింది మంగ్లక్క.
పోయి నన్ను గిట్ల గిట్ల తిట్టిర్రు అన్నాక దెబ్బకు పోలీస్ టౌన్ లేసిర్రు, పొట్టు పొట్టు గుద్దిర్రు, బొమ్మ కనిపించినట్టుంది దానికి. కథం సారీ, నేను ఇట్లా అన్నందుకు సారీ అని చెప్పుకుంటూ బతలాడిండు.
అవునా?
చూసినావా?
ఎందుకన్నా నీకు సప్పుడేక చూసి సప్పుడేక వదిలేయచ్చు కదా, నా లెక్క మంచి పాట పాడి.
చూడు, అంతే పాట పాడుకుంటూ ఇంకా తిట్టిండు. లాస్ట్ కైతే పోలీస్ టౌన్ లో పడ్డాడు. అందుకే పెద్దలు ఎప్పుడో చెప్పిర్రే మనకి అణిగి మణిగి ఉండాలి.